Welcome back to our channel. ఈ కాయలు గుర్తుపట్టారా? ఇవండి నేరేడు కాయలు. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు దారిలో చెట్లు ఉండేవి. మనం అయితే చిన్నప్పుడు కింద పడిన కాయలన్నీ వేరుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా వేరుకోవచ్చు. ఇక్కడైతే ఎవ్వరు లేరు. మా వదిన చింతల్లి ఇద్దరైతే ఏరుతున్నారు. నేను కూడా ఏరుతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో రెండు నేరేడు కాయలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అలా చూపు. ఇదండి ఇవాళ వీడియో. Please subscribe. మీ ఊర్లో కూడా నేరేడు పళ్ళ చెట్లు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.